హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. కలశం alankaram ఎలా చేయాలో చాలా సింపుల్గా చాలా ఈజీగా పదే పదే నిమిషాల్లో అయిపోతుందండి. ముందుగా ఒక తాంబూలం తట్ట తీసుకొని అందులో బియ్యం వేసుకొని ఒక తమలపాకు పెట్టి, మీకు ముగ్గు వేసుకోవాలనుకుంటే పద్మదళ ముగ్గు వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, అలాగే కుంకుమ, కొద్దిగా పువ్వులేసి ఇలా ఒక కలశాన్ని తీసుకొని ఆ కలశానికి పసుపు కొమ్ము 9 పోగులు వేసుకుని పసుపు పూసి ఆ కలశానికి కట్టుకోవాలండి. ఇప్పుడు కలశంలోకి నీళ్ళు పోసుకోవాలి. అందులో కుంకుమ, పసుపు, అలాగే ఒక రూపాయి కాయిన్ ఉంటే బాబాని చైర్లు కూడా వేసుకోవచ్చు. ఒక పువ్వు వేసుకొని ఇలా alankaram చేసుకోవాలి. ఇప్పుడు మామిడాకులు లేదా తమలపాకులైనా కానీ ఇలా పెట్టుకొని మీ దగ్గర ఏ నగలు ఉంటే ఆ నగలు వేసుకోవచ్చు అండి. నేనైతే కొత్త నగ వేస్తున్నాను. పాత నగలు అయితే పాలు వేసిన నీళ్ళల్లో వేసి శుద్ధి చేసుకోవాలి నగలు, ఎందుకంటే మనం వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఒక కొబ్బరికాయకి పసుపు బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఒక జాకెట్ ముక్క ఇలాగా చిలకలా చుట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పువ్వులండి, పువ్వులు మీకు నచ్చిన పూలు వేసుకోవచ్చు. నేనైతే మల్లెపూలు, అలాగే చామంతి పూలు, గులాబీ పూలు నేనే కుట్టాను, నేనే అల్లానండి ఇంట్లోనే. ఇక్కడ బాగా దొరుకుతాయి పువ్వులు, చాలా బాగుంటాయి కూడాను బెంగళూరులో అయితేను. ఇప్పుడు పువ్వులతోటి అలంకరించుకోవాలి. మీరు నగలతోనైనా అలంకరించుకోవచ్చు ఇలాగా. అలాగే తమలపాకులు లేదా మామిడాకులు ఉంటే ఇలా అలంకరించుకుంటే అమ్మవారు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో.